శ్రోతలందరికీ నమస్కారం. శ్రీ పార్థు గారు రచించిన ఒక మంచి హాస్య కథని విందామండి. పెళ్లికి వెళ్ళే హడావిడిలో ఉంది పంకజం. పెళ్లి సమయం మించిపోతుందన్న తొందరలో మసక చీకటిగా ఉన్న పడక గదిలోకి వెళ్ళింది. నగల కోసం, బట్టల కోసం, అలంకరణ సామాగ్రి కోసం గదంతా హడావిడిగా తిరగసాగింది. గదిలో రాత్రి జుట్టుకు పెట్టుకున్న కొబ్బరి నూనె డబ్బా నుండి కారిన నూనె గచ్చు మీద ఇంత మందం పేరుకుపోయి ఉంది. చూసుకోకుండా దాని మీద కాలేసి అమాంతం దబాలున జారిపడింది పంకజం. కుడికాలు మడమ దగ్గర సన్నగా చీరుకుపోయి లోపలి నుండి నొప్పి పుట్టసాగింది. తనకు తానుగా లేవటం కష్టమయ్యి కాసేపు అక్కడే కూలబడింది. సాయం కోసం ఇంట్లో ఇంకో మనిషి లేకపోవడంతో ఓపిక తెచ్చుకొని మెల్లిగా తనకు తానుగా లేచి కుంటుకుంటూ ఇంటి గుమ్మం ముందు వరకు వచ్చి చూడసాగింది. ఎంతసేపటికి ఎవరూ ఆ వైపు రాకపోవడంతో అక్కడే గడప పక్కన కూర్చొని ఓపిగ్గా ఎదురు చూడసాగింది. అప్పుడే దూరంగా నడుచుకుంటూ వస్తున్న డుమ్మెడు కనిపించాడు. అసలే వీడు వట్టి ఎడ్డి మాలోకం. వీడికి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తుండగానే డుమ్మెడు తన ముందు వరకు వచ్చేశాడు. ఒరే డుమ్మే, ఇలారా మాట. అత్త, నా పేరు డుమ్మెడు కాదు, శ్రీనివాసు అన్నాడు ఉక్రోషంతో నత్తి నత్తిగా. సరేలేరా, పక్కింటి కాంతమ్మ పిన్నిగారు లేరు, ఆవిడ పెళ్ళింట్లో ఉన్నారు. నువ్వు త్వరగా వెళ్ళి పంకజం అత్త కాలు జారి పడిపోయింది, ఉన్న ఫలంగా ఇంటికి రమ్మనమందని చెప్పు, సరేనా? నువ్వు అంత తొందరగా చెబితే నాకు అర్థం కాదు, మళ్ళీ చెప్పు. పంకజం అత్త కాలు జారింది, పడిపోయింది, ఉన్న ఫలంగా మా ఇంటికి రమ్మన్నానని చెప్పు అంటూ మెల్లగా అక్షరం అక్షరం విడదీసి చెప్పింది. సరే, నేను అక్కడికే వెళ్తున్నాను, చెప్తాలే. ఎవరికి? కాంతమ్మగారికే కదా? కాంతమ్మగారికే చెప్పు, తొందరగా రమ్మను, వెళ్ళు. పంకజం తెలివైన అమ్మాయి, చదువుకున్నది. చూడ్డానికి పొడవుకు తగ్గ లావుగా ఉండి తన అందమంతా కళ్ళల్లోనే ఉంటుంది. రంగు కాస్త చామన ఛాయగా ఉన్న రూపం మాత్రం చూపు తిప్పుకోలేనంతగా ఉంటుంది. ఆమె రూప లావణ్యాన్ని చూసే ఆమె భర్త ఆమెను పెళ్లి చేసుకున్నాడు. పంకజానికి ఆత్మవిశ్వాసం ఎక్కువ, ముక్కుసూటితనం, ముందు వెనకల మాటలో తేడా లేకుండా ఉండడంతో గ్రామంలో ఆమె పట్ల ప్రేమ కురిపించేవారు ఉన్నారు.
ఈర్ష్య అసూయలు కలిగిన వారు ఉన్నారు. భర్తకు ఎయిర్ ఫోర్సులో ఉద్యోగం అవటం వలన పెళ్ళైన నెలకే అతడు ఉద్యోగంలో చేరిపోయాడు. 6 నెలలుగా సెలవు దొరకక పంకజం దగ్గరకు రాలేకపోయాడు. తనకు భర్త దగ్గరకు వెళ్ళడానికి కుదరలేదు. డుమ్మెడు తీరిగ్గా నడుచుకుంటూ పెళ్లి జరుగుతున్న ఇంటికెళ్ళాడు. అక్కడ పెళ్ళింట బంధువులతో కోలాహలంగా ఉంది. బాజా భజంత్రీలు జమాయింపుగా మోగుతున్నాయి. డుమ్మెడు కాంతమ్మ కోసం ఇల్లంతా వెతకసాగాడు. పంకజం ఎదురింట్లో ఉండే శేషమ్మ, కాంతమ్మ ఇద్దరూ వంటగదిలో ఒక పక్కగా లెక్కతో లడ్డూలను డబ్బాల్లోకి సర్దుతూ కనిపించారు. ఏంట్రా ఇలా వచ్చావు అంటూ పలకరించింది కాంతమ్మ. నీకోసమే. ఏమిటో పంకజం అత్త కాలు జారిందంట, పడిపోయిందంట, ఉన్న ఫలంగా నిన్ను రమ్మని చెప్పింది అన్నాడు బొంగురు గొంతుతో. వెంటనే ఉన్న పని పక్కన పడేసి ఆదుర్దాతో ఇంటి దారి పట్టింది కాంతమ్మ. పంకజం కాలు జారింది అనే మాట గింగిర్లు తిరుగుతూ శేషమ్మ చెవిని బలంగా తాకింది. పడిపోయింది అనే మాట ఆమె చెవిని సోకకుండా భజంత్రీల శబ్దంలో కలిసిపోయింది. నీతో ఎవరు చెప్పారా అంటూ డుమ్మెడి చెవి దగ్గర బిగ్గరగా అడిగింది శేషమ్మ, చేతిలో ఉన్న లడ్డూల్లో ఒక లడ్డూను వాడి షర్టు జేబులో పెడుతూ. పంకజం అత్తే అన్నాడు శేషమ్మ చెవి దగ్గర మోగుతున్న భజంత్రీల శబ్దానికి చేతి వేళ్లను రెండు చెవిల్లో గట్టిగా నొక్కి పట్టుకొని. ఈ మాట విన్న శేషమ్మ చేతిలో ఉన్న లడ్డూలను డబ్బాలో గిరాటేసి ఇంట్లోకి పరిగెత్తింది. హమ్మయ్య, చెప్పేశాం, వచ్చిన పని అయిపోయిందన్నట్టుగా భోజనాల గుంపులో దూరిపోయాడు డుమ్మెడు. తీరిగ్గా కూర్చొని ఆకు వక్కలను పళ్ళ మధ్య నేసి ఇసురుతున్న ముసలి ముతకల మధ్య చేరి ఈ మాటను వారి చెవుల్లో ఊదిపారేసింది శేషమ్మ. విన్న ఆ చెవులు ఊరుకున్నాయా? ఆగ మేఘాల మీద ఇంకో 10 చెవుల్లోకి దూర్చాయి. విషయం అవ్వల నుండి తాతలకు చేరింది. అట్నుండి పెళ్లి ఇల్లు గుప్పుమంది. ఆ మాటకు వెనక ముందు ఆరాలు తీయకుండానే పంకజం కాలు జారింది అనే మాట ఖాయం చేసింది ఆ కాకుల గుంపు. ఈ మాట సాయంత్రానికల్లా గ్రామం మొత్తం గత్తరయింది. కానీ ఈ విషయం ఇంట్లో ఉన్న పంకజానికి మాత్రం తెలియరాలేదు. తెల్లవారేసరికల్లా పక్క గ్రామంలో ఉన్న పంకజం తల్లిదండ్రులకు పంకజం కాలు జారిందనే మాట కాకితో కబురు పోయింది.
ఈ మాట విన్న మరుక్షణం వారు దిగాలు పడ్డ పక్షుల్లా పంకజం ఇంట్లో వాలిపోయారు. తండ్రి చేతులు పిసుక్కోవటం, తల్లి ముక్కు చీదటం మొదలుపెట్టారు. ఏంటే నా తల్లి ఇలా చేశావ్ అని ఏడుపు మొదలుపెట్టింది పంకజం తల్లి. అవునమ్మా, కాలు జారింది. అవును, మీకెలా తెలుసు? నాకేంటి, ఊరంతా గుప్పుమంటేను. అవునా, సిగ్గుండాలి. ఎవడా తలకు మాసినోడు? గప్చుప్గా వెళ్ళి తీయించేద్దాం. ఏంటి నా కాలా? ఇంతదానికే కాలు తీసేస్తారా? కాలేంటే మరి తీయించేదేంటి? నీ కడుపు. కాలంటే కడుపంటది. అసలేమైంది మీకు? కడుపొస్తే కాలంటావేంటే? కడుపు లేదు, కాకరకాయ లేదు. కాలు జారి కింద పడ్డాను, చిన్న దెబ్బ తాకింది అంతే. ఓయమ్మో, ఇదెక్కడి తంటానే? పంకజం కాలు జారింది, కడుపొచ్చిందని ఊరంతా గుప్పుమంది. అవునా, కాలు జారి పడిపోయి చిన్న దెబ్బ తగిలితే ఇంత తతంగం జరిగిందా అంటూ ఆశ్చర్యపోయింది పంకజం. ఒరే తిక్కలోడా, నిన్న కాంతమ్మ పిన్నికి ఏం చెప్పావు? ఏముంది, పంకజం అత్త కాలు జారింది, ఉన్న ఫలంగా రమ్మన్నదని చెప్పాను. ఒరే సచ్చినోడా, అలా చెప్పావా? నువ్వు చెప్పినప్పుడు అక్కడెవరెవరు ఉన్నారు? కాంతమ్మతో పాటు ఎదురింటి శేషమ్మ గారున్నారు. నువ్వు చెప్పిందంతా వినిందా? ఓ, మరోసారి కూడా అడిగింది. మరి నువ్వేం చెప్పావు? అదే చెప్పాను. ఇంకెవరికి అలా చెప్పకు. సరే నువ్వెళ్ళు. ఊరంతా చేసింది ఎదురింటి శేషమ్మే. నీకు దానికి జరిగిన గొడవను మనసులో పెట్టుకుని ఈ అపవాదు నీ మీదేసింది. ఒక్క మాటను పట్టుకొని చూసావా ఎంత పని చేసిందో? సమయానికి అల్లుడు గారు కూడా ఊళ్ళో లేరు. ఎలాగే ఈ అపవాదు తుడుచుకోవటం? ఉండమ్మా, నన్ను ఆలోచించుకొని. ఇంతకీ కాంతమ్మేది కనబడదే? లేదమ్మా, కూతురికి బాలేదని కబురొస్తే నిన్న సాయంత్రమే ఊరెళ్ళింది. పంకజం ఇంటి ముందు అంబులెన్స్ ఆగి ఉంది. కాలుకు పెద్ద కట్టుతో స్ట్రెచ్చరుపై పంకజాన్ని తీసుకొచ్చి అంబులెన్సులో పడుకోబెట్టారు. ఊరంతా వారి ఇంటి ముందు గుమిగూడారు. అందులో శేషమ్మ కూడా ఉంది. పంకజం తల్లి తండ్రి కూడా ఎక్కారు అంబులెన్సు. చేతి సైగలతో శేషమ్మను దగ్గరగా పిలిచి, అత్తా, కాలు జారి పడిపోయాను, పట్నం వెళ్తున్నాను ఆస్పత్రికి. ఇల్లు చూస్తూ ఉండు, కాలు నొప్పి తగ్గగానే వచ్చేస్తాను అంది పంకజం నీరసం నటిస్తూ. తల అడ్డం నిలువుగా ఊపింది శేషమ్మ. పట్నంలో తన అక్కయ్య గారిల్లు చేరింది పంకజం.
తన భర్తను సెలవు పెట్టించి ఉన్న ఫలంగా అక్కడికే రప్పించింది. పట్నంలో చూడాల్సినవన్నీ చూసింది, తినాల్సినవన్నీ తిన్నది, తిరగాల్సిన గుళ్ళు గోపురాలు అన్నీ తిరిగింది. తీరిగ్గా నెల రోజులకు తల్లిదండ్రులతో మళ్ళీ ఊరు చేరింది. ఎంత మంచి ఉపాయం ఆలోచించావే తల్లి, లేదంటే ఏమీ లేని దానికి ఈ అపవాదు జీవితకాలం మొయ్యాల్సి వచ్చేది అంది తల్లి. జాగ్రత్తగా ఉండమ్మా అంటూ ఊరెళ్ళిపోయారు తల్లిదండ్రులు. ఇంతటితో ఈ కథ సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. అలాగే ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.